పండుగ పెద్దల కత్తది పిత్రావాసి పండుగ. బతుకమ్మ పండుగ రోజు ఈ పిల్లలున్న తల్లులు కొత్త కొత్త బట్టలేసి తోవంటి తోలుతా అంటే పిల్లల దాచుకున్న తల్లుల ప్రేమ, కడుపు గడ్డి వేయిన తల్లుల ప్రేమ. ఓరి కొడుకు నువ్వు ఇప్పుడేరా పోతీరా, నిన్నెన్నడు పోత పోతి కొడుకో, నిన్నెన్నడు
పోతురా
ఇప్పుడు నువ్వు ఉంటే నీకు కొత్త బట్టలు తెచ్చి నలుగురు ఇట్లల్లా నిన్ను చూసుకుందురా. ఎందరో తల్లులు చెట్టుకేర్తలేరా, ఎందరో తల్లులు పిల్లల ఓ కొట్టుకొని పుట్టకేర్తలేరా.
ఎడతలేరా
కొడుకా యా
పిలువవురా ఓరయ్యా నీ అడుగులతో కరవై పాయలురా.
కొడకా
కాయాడున్నావు బిడ్డ అవ్వని పిలువవురా ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
కొడక మల్లెన్నాడ
మల్లెన్నాడూరా నా కొడుకు
నీతో తెలవదిరా నా కొడక,
నా కొడకా నీ దారి తెలవదురా నా రుచి.
శివరాత్రి నాడు కొడక
ఒక పొద్దు నుండిరా నా కొడుకు నిన్ను నేను అన్నారా నా కొడకా నీరా తాగనా పోతురా మారుతి.
కొడక నీ ప్రాణం పోతాంటే కొడుకు, నీకు అవ్వాదికి రాలేదా కొడక, నీకు అయ్యాదికి రాలేదా, చేసుకున్న భార్య అది వచ్చిందా, నీ కడుపులో పుట్టిన బిడ్డ అది వచ్చిందా,
అది కాచిందా
నీ తోడ పుట్టిన అన్నాది వచ్చిందా. ఓ అన్న రాదన్న, నా ప్రాణం పోవంక దగ్గరుంటే నా బిడ్డను తీసి నీ కాళ్ళ మీదే,
ఎదురానా
నా బిడ్డను తీసి అన్న
నో
నీ కళ్ళ
వీర ఎతురా రాజన్న ఇయా నామి తౌరు నాన్న
అన్న ఎన్నాడంటావో భగవంతా దక్కని కొడుకు దుఃఖం పెట్టిందా? ఎలా పిల్లలు పోగొట్టుకొని బాధపడే తల్లులెందరూ, పిల్లలు లేక ఏడ్చే తల్లులెందరూ.
లేక ఇందరూ
కట్ట మాకు కొడుకులు లేరు భగవంత, కట్ట మాకు బిడ్డలు లేరు. ఏడుగురు అక్క ఎల్లలు దొంగలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు చిన్నగులు రాలుకుంటా ఓ అని ఒరుతాలు ఏడుగురు బిడ్డలు.
కకైలే
రాజుడు కాంబోయే మహారాజు ఒక్క మాట అంటే ఏడుగురు భార్యలు భర్త కాళ్ళ మీద అని ఒరుతంటే రాజుడు కాంబోయే మహారాజు గుండె వేగులు పెళ్ళి వల్ల కార్యం పూరబడ్డది. బామా మీ మనసు లోపల ఇంత బాధ ఉన్నదా? అగో అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఏ తల్లి కోరుకున్నా కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డలు కనాలే, బ్రహ్మ తీరాలే. నేను ఏడుగురు చేసుకున్నా ఏ ఒక్కరికి సంతానం లేదంటే అగో బ్రహ్మదేవుడు మనకందరికి గొడ్డు రాత రావచ్చు బామా. అలలా రామాని రామ అయోధ్యపతి కాళ్ళ మీద పడ్డ భార్య లేవనెత్తిన బామ ఒక్క మాట, ఏ జన్మ లోపల ఏ పాపం చేసిన ఈ జన్మ లోపల పిల్లలు కానీ బాకి మనకు లేదు కావచ్చు. అగో లోకం మీద అందరు కొడుకుల కన్నా వాళ్ళే ఉన్నారా, బిడ్డల కన్నా వాళ్ళే ఉన్నారా? బతికిన రోజులు మీ కొరకు నేను బతుకుతా, నా కొరకు మీరు బతకాలి, మన అందరం కలిసి లోకాన్ని కొరకు బతుకుదాము బామ. వీరధైర్యం చెప్పినాడా రాజే కాంబోయ రాజురా. వీరధైర్యం చెప్పిండు బామలారి ఇంటికాడ పైన గానార్జుడు కాంబోయ మహారాజు వాడల మళ్ళీ వస్తాడు. అవి అప్పటికి ఇప్పటికి అన్నది. అందుకే అవతల ఎకరం లేకున్నా ఏమైనా ఇల్లు లేకున్నా అడక తినే పుచ్చగాడని నాకు పిల్లలు కావాలనుకుంటాడు, కానీ నేను అడక తినే మరి నాకు పిల్లలు ఎందుకని రాజులని అనుకుంటారా? అలలా వల్ల వల్ల ఏడుచుకుంటా ఏడవస్తా ఉన్నాడేమో. రాజు కత్తిరు ఎటికైనా రాజు కత్తిరి కాడి కత్తిరు రాజు ఎరగొల కాంబోయ మహారాజురా.
కళ్ళకొచ్చిన దుఃఖాన్ని రాజుడు కడుపు కద్దుకున్నాడు. భార్యలకు మాట చెప్పిండు కానాడు కత్తిరి కాడికి కత్తిరి రాజు కాంబోయే మారా కత్తిరి మీద కొలువు తిరిగా. మరి అవ అట్లా చూడ రాజు బాధపడతాడా? మరి తెల్లారితే నిండు పున్నమి దశమంటే తెల్లారితే దసరా పండుగ. ఈ రాజు కాంబోయే రాజు అనుకున్నాడు. అరే మరి ఎందుకొరకంటే తెల్లారితే దసరా పండుగ, ఈ ఊళ్ళో ఉన్న లోకం అంతా చూడు ఉన్నోడు గొప్ప పండుగ చేసుకుంటాడు, మరి లేనోడు మాకేమి లేదా అని వాడు కడుపు తప్పుకొని వాడు పండుగ చేసుకోవాలంటే వానికి ధైర్యం రా. అప్పుడు అనుకున్నాడు కాంబోయ్ రాజు, అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, కాశీదాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు, ఏలే రాజ్యాలు, ఎక్కే గుర్రాలు, లక్షల ఆస్తి నాకున్నది. ఈ సొమ్మంతా నేను ఒక్కనే తినేసేస్తానా? మరి ఎందుకొరకంటే అప్పటికి ఇప్పటికన్నారు ఉన్నోని పెట్టింది పేరు కాదు, లేను నువ్వు పది రూపాయలు దానం ఇస్తా వాడు సచ్చదాకా మనల్ని ఆచేస్తాడు అనుకున్నాడు. కానీ ఎరకొల కాబోయే మహారాజు ఊళ్ళో ఉన్న కులాన పద్దెనిమిది జాతుల మందిని చూడు కత్తిరికాడికి పిలిపించిండు. అయ్యా మరి ఎందుకొరకంటే తెల్లారితే దసరా పండుగ, ఉన్నోడు పండుగ చేసుకుంటాడు, వాడు సుఖోపాయంగా కాలం వెళ్ళబోతున్నాడు వాడు ఇల్లమ్మ రాజులతో. ఈ లేనోళ్ళు పండుగ చేసుకున్నాడు మీరు బాధపడతారు, నా ఊళ్ళో మీరు అందరు బాధపడద్దు లేనోళ్ళని రాజు చూడు వరాలు తెప్పించి మనిషికి ఐదు వరాలు మనిషికి ఐదు వరాలు దానం ఇచ్చాడు. అయ్యా ఒక్క వరం అమ్ముకుంటే ఐదు వందలు వస్తాయి, ఐదు వరాలు అమ్ముకుంటే ఇరవై ఐదు వందలు వస్తాయి. చేతుల పైసలు నాకు పండుగ ఆగుద్దా? పండుగ ఆగది అని గట్ల చూడు రాజు కాంబే మహారాజు లోకాన్ని అంతా వినిపించి నేలలో చూడు మనిషికి ఐదు వరాలు మనిషికి ఐదు వరాలు రాజు దానం ఇస్తా ఉన్నాడమ్మా. ఊళ్ళో ఉన్న కులాన పద్దెనిమిది జాతర మందిని వినిపించి రాజుడు రాజు కాంబోయే మహారాజుకు మనిషికి ఐదు వరాలు దానం ఇచ్చిండట. లోకం ఒక్క మాట అయ్యా కాంబోయే మహారాజు ఇలా ఊళ్ళో ఏ పండుగ వచ్చినా ఆ కడుపులో పుట్టినా బిడ్డలు వలే, కడుపులో పుట్టినా కొడుకులు వలే మమ్మల్ని అందరూ అరుచుకుంటాను అని రాజు చూడు రెండు చేతులు జోడించి దండం పెట్టి ఊళ్ళో ఉన్న లోకము ఎక్కడోళ్ళు కట్టారా రావరా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారమ్మా రారా. అరే చేతుల పైసలు ఉంటే పండుగ అవుతా కానాడు చూడు, వరాలు అమ్ముకున్నారు పైసలు తెచ్చుకున్నారు ఇంటికాడ చూడు. అవో తెల్లారి దసరా పండుగ నాడు మరి అవో ఇల్లు శుద్ధి చేసుకొని భార్య భర్తలు ఆనాడు చూడు అందరూ తరివేడు తరివేడు తానం చేసి తరివేడు తరివేడు తానం చేసి కానాడు చూడు దేవతలు వేడుకుంటా ఊళ్ళో ఉన్న లోకం అంతా సాంబరేని మైసాచి పొగలేసి భగవంతులు పూజలు చేయబట్ట గట్ల పూజలు చేస్తాను. సాంబరేని మైసాచి పొగలేసి భగవంతుని ఆరాధన జరపవచ్చు.
మరి ఆనాడు మాత్రం ఊళ్ళో చూడు, మరి ఏ తల్లి కానీ మాత్రం పండగ చేసుకొని కుక్కలు తింటదా? అవో ఇల్లు అలుక్కొని ముగ్గు పెట్టుకొని దేవతలు పూజించుకొని అది దేవుని కూడా ఇంత ప్రసాదం పెట్టి ఆ భగవంతుని మీద పాలకాయలు కొట్టి అగో ఆనాడు మాత్రం సుగంధరాల పొగలేసి అగో ఆనాడు మాత్రం చల్లని సాంబాపురి పట్టవులా అమరేడు పొగలేస్తాను. సుగంధరాల పొగ వాళ్ళు లేపుతాడు మాత్రం సాంబరేడు పొగ కాదు. కొండ కైలాసం మీద కూర్చుని పరివేశం మొత్తం సుత్తు పుట్టిందాట.
ఏ
పార్వతి పార్వతి చూస్తువా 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 చూస్తువా
అరే బట్టలు
నా చూస్తారే పార్వతి?
గట్టగా మరి ఆయన విగ్రహం పిలిచి పామ రావే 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 సుత్తివా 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 అంటే ఇళ్ళకెళ్ళి వచ్చాడు పురుగులు వస్తాయి. ఏ పెద్ద పురుగు వచ్చిందా?
అరే నా నా సోయి నాకు లేదా? అరే
నీతో నీకు కూడా నీ వంగ వస్తుందా?
ఆ బంగారాలు ఏ
మొన్ననే నీకు గర్భసంచి ఆపరేషన్.
ఏ అపెండెక్స్ అపెండెక్స్
గర్భసంచి కాదా అపెండాక్స్
కదా అపెండిక్స్.
అది అట్లా అదే
కానీ అయ్యా ఎందుకో పిలిచినవేమయ్యా అంత ఎగిరంగా పిలుస్తాను, ఏం పని కలిగింది నాదా?
ఏం పని కలిగిందంటే మాత్రం ఇవాళ సుగంధరాల పొగలు మాత్రం వాసన వస్తాయి.
నీకు వాసన వస్తుందా?
ఆ చూడు
నేను చూస్తాను.
ఏ పార్వతమ్మ చూడు పంది
నేను ఈ రాంపురం కాడ పెద్ద పందిని చేయకపోతా నల్ల పందిని.
ఏం పని మూగ పంది చేసి
సరి సరి కట్టపన్న తినుకుంటా పోతాడు రోజు.
ఇవాళ మాత్రం
అయ్యా నువ్వనంటే మైదచ్చి మరి పోవాల వాసన బరాబర్ నువ్వు అన్నట్టు కదా మా వాసన వస్తుందయ్యా.
అత్తారే
మరి ఎక్కడ అంటావు?
ఎక్కడ కావచ్చు అని అవో ఆనాడు మాత్రం అనగా మా తమ్ముడు మాత్రం బ్రహ్మదేవుడు పండగ చేస్తాడు కావచ్చు. మరి వాళ్ళ ఇంటికి మాత్రం మనం వెళ్ళిపోవాలి.
ఏంటి
మా బ్రహ్మదేవుడు అయ్యో
మా తమ్ముడు పండుగ చేస్తాను, మా మరదలు పండుగ చేస్తాడు. పోదాం పా పోదాం పా. ఏ ముఖం పెట్టుకోపోతావు గుంజిగా?
అరే ఈ మోకాన్ని పెట్టుకొని పోతాడు.
ఏ ఈ ముఖం
అయ్యో నేను
ఒక్కడి వాటి గుంజు, ఒక్కడి వాటి గుంజు.
పుణ్యాత్తుడు పుణ్యాత్తుడు చెప్తాడు నేను రావా గుంజ గుంజ గారు ఒక్క కాలు పట్టి గుంజు అంటాడు డోలు డోలోడు.
వాడు మంచోడు వాడే మంచోడు అనుకోవాలి.
ఏ ఆగో
గుంజు గుంజు. అయ్యో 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 అయ్యో, పరమేశ్వరు కుప్ప అవుతుంది, నీ కప్ప అవుతుంది. అబ్బో అయితే మరి
నీ మనిషి.
కానీ అయ్యా
అరే మా తమ్ముడు కాదా, నా తోడ పుట్టినోడు, నా రక్తం కాదా?
అట్లా పిలిచిన నా వాడే
వాడు పిలిచిన పిలిచిన అంటావు, పిలిచిన నావాడే పిలవకుండా నావాడే అంటే చిరనా
నేను
అంటే అంటే ఓయ్ ఇంటికాడ కులం అన్నాడు ఏదన్నాడు ఎవరి పెళ్ళి అయినా ఎవరి దినాలైనా కట్టిపోయి తింటాడు లంచ కొడుకు బుద్ధే లంచగా.
మనుషులు అవరని వీళ్ళంతా నేమనుకుంటారు అత్తగారు.
ఏ
అంతేనా?
అయితే అది వాడని ఉన్న తప్ప పండగ చేసుకునే పది మంది తిన్నదానికి వాళ్ళు పెడతారు. అయితే ఖరాబ్ చేసి బొత్తరు పోవారు తప్ప తేవస్తాను.
భారత్ ఏమవుతుంది, పది మంది పెడతారే పేరు.
అంతేనాయా?
అందుకనే మా తమ్ముడు బ్రహ్మదేవుడు పండగ చేస్తాడు కావచ్చు, పిలిచినా పోతారు పిలవకుండా పోతారు, బయట పోవుడే.
ఎడిపోతా పోతా అంటాడు. ఇగో పిలువని పేరంటే ఏం ఇస్తారు అన్నారు. పండుగ చేసుకునే లోకానికే సృష్టికర్తలం మనం. పరమేశ్వరునంత దాతలేడు, పర్వతమ్మంత మాతలేదు అన్నారు. పురా ముప్పై మూడు కోట్ల దేవతలను ఎవరికి పండుగ తలపెట్టుకున్నా మొదలు మనం చెప్పినాకనే పండుగ తలపెట్టుకుంటారు. మీ తమ్ముడు చెప్పిండా?
అరే చెప్పలేదేమో నాకు ఆదుకున్నదో అది లేదో తోడబట్టిన తోడు.
ఇగో పిలువని పేరు అంటే ఏయని ఇస్తారు అన్నారు. పిలువకుండా మనం ముద్దకు పిలుపుతున్నట్టు మనం బంతిలో కూర్చుంటాం. వాళ్ళు మన దగ్గరకు వచ్చి మీరు ఇద్దరు ఎవరు వెళ్తే వచ్చారని మనం అన్నాను అనుకో, మన ముఖం నల్ల ముఖం అవుతుందాక కాదా మళ్ళీ అంటారు అనరా?
నిన్ను వాళ్ళు అడుగు నిన్ను వాళ్ళు అడుగుతారు రాని వాళ్ళ భార్య పిలవచ్చు, వాళ్ళ తమ్ముడు పిలవచ్చు అనుకుంటారు వారు. తినేటోడు తిండి కడతారు కానీ నిన్ను వాళ్ళు పిలిచారు, నన్ను వాళ్ళు అడుగుతారా?
ఓమా ఇప్పుడు ఫంక్షన్ హాల్లో పెళ్లిళ్ళు చేస్తారు, ఇంటికాడ జాగలేకుండా వీలు కాకుండా అచ్చి తినేటోళ్ళు అంతా చుట్టాలు సొప్పలు సొప్పలు ఎవరు పడితే వాడే అడుగుతారు అనవాళ్ళు ఎవడు
ఆ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పిల్లలు అనుకుంటూ పిల్లగాని వాళ్ళు పిలవచ్చు అని, ఇక పిల్లగాని వాళ్ళు అనుకుంటూ పిల్లలు పిలవచ్చు పిల్లగాని వాళ్ళు అనుకుంటారు.
కావచ్చు. అరే ఎవరెవరికి ఎరక.
అరే ఎవడో ఎవడో అస్సలు కట్టం చేసిన కాయ వాళ్ళు ముక్క దొరకది.
అదే తిన సరే అయ్యా నీ ఇష్టమే నా ఇష్టం పోదాం బాబాయ్ అని ఇక్కడ జర పార్వతి పరమేశ్వరులు బయలుదేరుతారు.
ఆ అగో గానాలు మాత్రం పరమేశ్వరుడు చూడవమ్మా, రావే బామ్మ పార్వతమ్మ వెళ్ళిపోదామని. అలరా రామ రామ సీతారామ రామ రామ రామ. వారు కూడా బయలు వెళ్ళరే రామ రామ రామ. అయ్యా దేవతలు బయలు వెళ్ళరా రామ రామ రామ. పార్వతి బయలు వెళ్తున్నా రామ రామ రామ. అరే ఇదొక స్టైల్.
ఓవా ఇంటి పోయడానికో అయితే అయితే నల్లిని పడిచిన పడుతుంది. పక్క పక్కల కట్టి పెట్టి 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 పొద్దుగల బైరపాలు వీళ్ళ పిల్ల గడికి వస్తుంది.